హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే రెండు రకాలైనటువంటి బోండాలండి. వర్షాకాలంలో మనకి రైనీ సీజన్లో ఎక్కువగా వేడివేడిగా స్నాక్స్ తినాలనిపిస్తూ ఉంటుంది కదా, పిల్లలకి ఇలా హెల్దీగా స్నాక్స్ చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు. దాంట్లో మొదటిది వెజిటేబుల్ బోండా అండి. చాలా హెల్దీగా ఉంటుంది, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఏవైనా మనం యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు వరకు క్యాబేజ్ తురుమును వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు క్యారెట్ తురుము, ఇలా స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే మనం ఇక్కడ పన్నీర్ని తురుము కూడా యాడ్ చేస్తున్నాను. ఒక పావు కప్పు వరకు పన్నీర్ తురుమును యాడ్ చేయండి. దానిలోనే ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. దీనిలో లీఫ్ వెజిటేబుల్స్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే మనము బైండింగ్ కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు రైస్ ఫ్లోరు, అందులోనే ఒక హాఫ్ కప్పు వరకు మనం శనగపిండిని, బేసన్ ఫ్లోర్ని యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కలుపుకున్నాక దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మనం జీరాని యాడ్ చేద్దామండి. దాంట్లోనే మనం ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం టర్మరిక్, కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకొని రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇవన్నీ మనకి పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ బ్యాటర్ని అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ని యాడ్ చేయొద్దండి. బ్యాటర్ అనేది గట్టిగా ఉండాలి, మనకు లూజ్గా ఉండకూడదు. ఇలా గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నటువంటి ఈ పిండి ముద్ద నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. వెజిటేబుల్ బోండాలు అనేవి చక్కగా మనకి రెడీ అవుతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మనకి హీట్ అవ్వగానే ఒక్కొక్క బాల్ని ఈ ఆయిల్లో వేసుకొని మొత్తం పిండి ముద్దను ఇలాగే ఒక్కొక్క బాల్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసామంటే చక్కగా మనకి ఫ్రై అయిపోతాయి. ఇలా మనకి ఫ్రై అవుతున్న సమయంలో నెమ్మదిగా మనం రెండో వైపుకు ఇలా తిప్పుకుంటూ, రెండో వైపుకు మార్చుకుంటూ ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వచ్చేస్తాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తీసి టిష్యూ పేపర్ పైన వేసామంటే చక్కగా ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోతుంది. చక్కగా ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా, రెండవ రెసిపీని చూసేద్దామండి. పన్నీర్ బోండా మనకి వర్షాకాలంలో చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం పన్నీర్ని ఇలా చక్కగా తురుముకొని పెట్టుకోవాలండి గ్రేటర్ సహాయంతో. అలాగే ఒక బంగాళదుంపని కూడా ఇలా చక్కగా ఉండలు లేకుండా తురుముకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు పన్నీర్ స్టఫింగ్ కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, అందులోనే కొంచెం మనం ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనకి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత దానిలోనే ముందుగానే తురిమి పెట్టుకున్నటువంటి పన్నీర్ని వేసుకొని ఇలా పన్నీర్ అంతా పచ్చివాసన పోయే వరకు కొంచెంసేపు ఫ్రై చేయాలి. దానిలోనే ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుమును కూడా వేసుకొని దాన్ని కూడా ఇలా చక్కగా మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని దాంట్లో మనం ఇప్పుడు చిటికడంతా టర్మరిక్, అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా మనం స్టఫింగ్ కోసం పన్నీర్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు దీన్ని కొంచెం ఇలా ఫ్రై చేసుకొని దీన్ని మనం చక్కగా పన్నీర్ స్టఫింగ్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. పన్నీర్ స్టఫింగ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని దీన్ని అంతా ఇలా ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ స్టఫింగ్ని అంతా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి, బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం పన్నీర్ బోండాని ప్రిపేర్ చేయడానికి ఇవన్నీ కూడా ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ బోండా కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక బౌల్లో ఒక కప్పు వరకు మనకి శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్, కొంచెం చిటికెడంతా టర్మరిక్, కొంచెం ధనియా పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం వామును కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చక్కగా మనము బజ్జీ పిండి బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బజ్జీ పిండి బ్యాటర్ లాగా మిక్స్ చేసుకుంటే చక్కగా మనకి బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్లో ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ బాల్స్ని వేసుకొని చక్కగా మనము బోండాని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ బో బోండాని ఇందులో వేసుకొని ఇలా డిప్ చేసుకోవాలి. ఈ పన్నీర్ బాల్స్ని వేసుకొని ఇలా డిప్ చేసుకొని వీటిని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం కూడా పన్నీర్ బాల్స్ని మన బ్యాటర్లో డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం పన్నీర్ బాల్స్ని ఇందులోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనం త్రీ టు ఫైవ్ మినిట్స్ వీటిని రోస్ట్ చేసామంటే చక్కగా మనకి పన్నీర్ బోండా అనేది రెడీ అవుతుంది. నెమ్మదిగా రెండు వైపులకి ఫ్లిప్ చేసుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇవన్నిటిని కూడా తీసి ఒక టిష్యూ పేపర్ పైన వేసామంటే ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోతుంది. చక్కగా ఇలా ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. ఎంతో చక్కగా మనకి పన్నీర్ బోండా అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, రెండు రకాలైనటువంటి Bonda Recipes చాలా హెల్దీ, చాలా సింపుల్ అండి. మీరు కూడా తప్పకుండా ఈ రెండు బోండా రెసిపీలను ఈ రైనీ సీజన్లో ట్రై చేసి చూడండి.
రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.